2024 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేసి చెప్పినటువంటి సెఫాలజిస్ట్ మీకు అందరూ కూడా బాగానే గుర్తే ఉంటాడు, ప్రవీణ్ పుల్లాట. నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నారా లోకేష్ గారికి బాగా మంచిగా సత్సంబాలు ఉన్నటువంటి వ్యక్తి ప్రవీణ్ పుల్లాట గారు. కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక పోస్టులు కూడా చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన సెఫాలజిస్ట్, ఆయన దగ్గర ఒక టీం ఉంటుంది, గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ ఉంటారు, ఎప్పటికప్పుడు ప్రజల యొక్క నాడిని పసిగడుతూ ఉంటారు. దాన్ని బేస్ చేసుకొని ఆయన పోస్ట్ కూడా చేస్తున్నాడు. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కూటమి ప్రభుత్వ పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆయన పోస్టుల ద్వారా వివరిస్తూ వస్తున్నాడు. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఏదైతే డీబీటీ ఆగిపోయిందో, ప్రజలకు సంక్షేమం ఆగిపోయిందో ఆనాడు కూడా ఆయన చాలా ప్రశ్నించాడు. ఇలా ప్రజలకు సంక్షేమం అందించకపోతే మనీ రొటేషన్ అనేది ఆగిపోయింది, అలా ఆగిపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా అనేక పోస్టుల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా ప్రవీణ్ పుల్లాట గారు ఒక పోస్ట్ చేశారు, non political and a responsible post అని చెప్పేసి ఆయన ఒక పోస్ట్ చేశాడు. Non political and responsible post అని చెప్పేసి రాసుకొచ్చాడు ఆయన. ఆయన ఏమంటున్నాడంటే, సార్ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ పౌరునిగా స్పందించాల్సిన టైం కూడా వచ్చింది, ఇదే అసలు టైం. రాజకీయాలకు అతీతంగా మీరందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది, పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంది. తుని నియోజకవర్గంలో చిన్నారి మీద హత్యాయత్నం చాలా జుగుత్సాకరంగా ఉంది సార్, పట్టించుకోండి సార్. ఆడబిడ్డల తల్లిదండ్రులు భయపడుతున్నారు సార్. ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు ఎటు వెళ్ళిపోయాడో తెలియదు సార్. ఆయన ఇప్పటివరకు ప్రశ్నించడం లేదు, కంప్లీట్గా ప్రశ్నించడమే మానేశాడు. అదేవిధంగా కందుకూరులో హత్య, రెండు వర్గాల మధ్య హత్య, ఇది చాలా దారుణం సార్. లా ప్రకారం వెళ్ళాలి కానీ బాధితులకు పరిహారాలు ఇవ్వడం ఏంటి సార్? అలా అయితే రాష్ట్రంలో అనేక హత్యలు జరుగుతున్నాయి కదా, అక్కడంతా కూడా ప్రభుత్వం నుంచి పరిహారాలు ఇవ్వడం కరెక్టేనా అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించాడు. అంతేకాకుండా శాంతి భద్రతలను మీరే హ్యాండిల్ చేస్తున్నారు కదా, మరి ఎందుకు ఇన్ని అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి? మీరు కులాలు పార్టీలకు అతీతంగా స్పందించకపోతే పౌర సమాజం ఒప్పుకోదు, కఠినంగా ఉండండి ఆయన పోస్టులో పొందుపరచడం జరిగింది, రాయడం జరిగింది. అదేవిధంగా మరొకరు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్ట్, అతను కూడా ఒక పోస్ట్ చేశాడు. వైసీపీ ఆర్గనైజర్ సోషల్ మీడియా ముందు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా తేలిపోతుంది అని చెప్పేసి రాసుకొచ్చాడు. వాళ్ళు సమస్య బయటకు తేవడంలో వాటి వెనుక ఉన్న వారి వివరాలు సేకరించడం క్షణాల్లో పూర్తి చేసి ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగం తాబేలు కన్నా నిదానం. వాళ్ళు నిజాలు వెలికి తీసే సమయానికి వైసీపీ అన్ని నిజాలు కూడా సోషల్ మీడియాలో పెట్టేసి వాంచేస్తున్నారు. ఏమైనా వాస్తవాలు స్వచ్ఛందంగా పనిచేసే సోషల్ మీడియా కార్యకర్తలే సేకరించాలి, పోరాడాలి. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి తగ్గట్టుగానే పనిచేస్తుందని చెప్పేసి ఇంకొక తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ స్పందించడం కూడా జరిగింది. సో ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం మేల్కోవాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. మేల్కోకపోతే, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ చూడండి, సెఫాలజిస్ట్ది అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్ట్ది, వీళ్ళిద్దరి అభిప్రాయాలు ఎలా ఉన్నాయో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రజలు చాలా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. వీటిని ఈ ప్రజలు గమనించలేదు, మన మీడియా చెప్పేది ప్రజలందరూ కూడా నమ్మేస్తున్నారు అనేసి ఈ కూటమి ప్రభుత్వం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇలా ముందుకు వెళ్తే వీళ్ళు మాత్రం 2029లో మూల్యం చెల్లించుకోక తప్పదు అనేసి ప్రవీణ్ పుల్లాట గారు పరోక్షంగా హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది.